టాలీవుడ్లో మాస్ మహారాజు అనే ఇమేజ్ ఉన్న హీరో Raviteja. Raviteja యాక్టింగ్ ఎంతో న్యాచురల్గా బాయ్ నెక్స్ట్ డోర్గా ఉంటూ ఎంతో మందిని అలరించాడు, ఎంతో మంది హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు. అయితే ఈ మధ్య కాలంలో రవితేజ సోషల్ మీడియాలో ఆయన పైన వార్తలు, ఆయన మీద అందరూ దుమ్మెత్తిపోయడం కాస్త ఈ మధ్య కాలంలో వైరల్ అవుతూనే ఉంది. ఇక రవితేజ తమ్ముడు భరత్ యాక్సిడెంట్ లో చనిపోయాక ఆయన ఫ్యూనరల్ కి వెళ్ళకపోవడం, ఇలాంటి వార్తలతోటి రవితేజ ఈ మధ్య ఎక్కువగా వార్తల్లో నిలిచారు. ఇక లేటెస్ట్ గా డ్రగ్స్ ఆరోపణలు ఎదుర్కొంటున్న టాలీవుడ్ నటుడు ఇప్పటికే నోటీసులు జారీ చేశారు ఎక్సైజ్ పోలీసులు. పేర్లు అందుకున్న వారిలో హీరో రవితేజ కూడా ఉన్నట్లు పోలీస్ వర్గాలు వెల్లడించాయి. సీట్ కార్యాలయంలో ఈ నెల 19 నుంచి 27 వరకు జరిగే విచారణకు రవితేజ కూడా హాజరు కావాలట. అయితే ఈ మధ్య రవితేజ సోదరుడు భరత్ చనిపోగా కెల్విన్ కాల్ లిస్ట్ లో భరత్ పేరు కూడా ఉందని సమాచారం వినిపిస్తోంది. దీంతో రవితేజపై డ్రగ్స్ వినియోగం ఆరోపణల కింద నోటీసులు అందజేశారా లేక భరత్ డ్రగ్స్ వాడకంపై మరింత సమాచారం కోసం విచారించడానికా అనే విషయం మాత్రం తెలియాల్సి ఉంది. ఏదేమైనా రవితేజ మాత్రం ఇప్పుడు జరిగే విచారణలో ఆయన అటెండ్ కావాల్సి ఉంది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.